జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనిపిస్తుంది లేదండి అసలు బాగోలేదండి మేమంతా కావాలని మన ఊళ్ళో జగన్ గెలిపించుకున్నాం వాళ్ళ నాన్నగారిని చూసి ప్రభుత్వం అట్టానే ఉండిద్ది వాళ్ళ నాన్నగారు లాగా చెప్తారని చేసి కావాలని మరీ వేసుకున్నాం వేసుకున్నందుకు ఊళ్ళో చెప్పుకోలేకపోతున్నాం ఫలాన ఓటేసామని చెప్పుకోలేకపోతున్నాం సిగ్గు చెట్టు చచ్చిపోతున్నాం ఇక్కడ అనగానే అమరావతి రాజధాని అది ఎవరికైనా బాధే కండి అదే మనమాట బాధగానే ఉంది మాటకి వాటికి ఇచ్చారా భూమి ఇచ్చారు ఇక్కడ ఆ ఇచ్చాం భూమినిచ్చాం ప్లస్ మా కొద్దిగా భూమి ఇచ్చేసాం మేము టాప్ వేసి టాప్ వేసి ఉంది ఇప్పుడు టైం ఎంత అవుతుంది నాలుగున్నర పనులు ఉన్నాయా మరి ఇక్కడ ఏ పనులు ఇంకా మా కుర్రోళ్ళు బజార్లో ఇప్పుడు తిరుగుతున్నామండి పనులు లేక నాలుగు వేల పెట్టి అసలు ఏమన్నా పనులు ఏమన్నా జరిగినాయి ఇక్కడ కట్టడా కట్టడాలు అస్సలు కట్టడాలు అనే ఏం లేదు మరి ఎక్కడికి వెళ్ళి పనులు చేస్తున్నారు ఇప్పుడు వెళ్తున్నాం మంగళగిరి విజయవాడ సిటీలకు వెళ్తున్నాం మన ఊళ్ళో ఏమున్నాయి పనులు అసలు మరి ఈసారి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుంది అని అనుకుంటున్నా ఆయన గారి ప్రభుత్వం బాగుంది ఆ మాట అన్నమాట కావాలని రాజశేఖర రెడ్డి వారి మొహం చూసి ఆ రాజకీయం చూసి ఆ అభిమానంతో ఒక్కసారి ఒక్కసారి మనం వేసేవాళ్ళు కాని జగన్ గారికి అదేనండి ఏసీ చెప్పుకోలేకపోతున్నా సిగ్గుతో చచ్చిపోతున్నాం ఎవరన్నా మన బయట ఎట్లా సంగతి అని చెప్పున్నా మీరే ఆ జెండాలు తీసుకొని మీరే ఎగిరారు కదా నా ఒకరికెళ్ళారని తిడుతున్నారు ఆ మాటకు అసలు సిగ్గుతో చచ్చిపోతున్నాం ఫస్ట్ సరే ఇద్దరు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిశారు మంచిదే కలవటం ఖచ్చితంగా మంచిదే అనుకుంటున్నాం అండి గెలుస్తారు ఇద్దరు కలిసి కంపల్సరీ గెలుస్తారండి మీరు ఎవరికి కంపల్సరీగా జగన్ జగన్ అంటున్నా చంద్రబాబు నాయుడు గారికి వేస్తాం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది మీ ఏరియాలో ఎవరు దేవనండి మా టాపర్ వాళ్ళు అయితే మటి కంపల్సరీగా తెలంగాణ వెళ్ళిపోవటమే టాపర్ అంత వరకు కంపల్సరీగా టాపర్ మా కుర్రాళ్ళు అందరు బజార్లు ఒక రోజు ఉంటే ఐదు రోజులు ఉండే పని చూడండి చూడండి మా కుర్రాళ్ళు కూడా ఖాళీగా తిరుగుతున్నాం ఈసారి ఎవరు వస్తారు అనుకుంటున్నారు మరి కన్ఫామ్ గా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే వస్తారు అనుకుంటున్నాం ఈసారి మరి ఏంటి ఎవరు వస్తే అనుకుంటున్నారు మరి ఏదో వచ్చిందా చూస్తున్నాం నమ్మకంగా యా య యా గెలిపించాం రెండోసారి మొన్న ఏమో వైసా రిజిస్పెన్ గెలిపించారు కదా మరి ఇక్కడ ఇచ్చాం అసలు మా వెంకే అట్లా ఎమ్మెల్యే కానీ కాని బా జగన్ గాని పోయ్ ఉండహా యా కౌలేవారే అబ్బా సమానం చెప్పో ఎవరి సహా మాకు అదే అండి సరే అవొతే బాగుంటుంది అనుకుంటున్నారు మరి ఏం బాబు గారు అయితే పని చేస్తాడే మా హాస్య అది కాదు రైస్ కి మరి జగన్మోహన్ రెడ్డి కూడా నేను కంపల్సరీ వస్తాను నేనే గెలిచేది అంటున్నాడు పథకాలు ఇచ్చాను కాబట్టి నాకే ఓటేస్తారు అన్నారు చేసేవాళ్ళు ఏది ఓటు చేసేవాళ్ళు ఇప్పుడు ఇరవై తొమ్మిది గ్రామాల రైతులని నవై తొమ్మిది చేసావు అదే అండి కంపెనీలు కానీ ఇవి కానీ వచ్చినా చదువుకున్న పిల్లలకి అదే లేవండి గ్రామాలు అసలు ఎక్కడా లేదు లేదు అసలు కూడా కూడా తోస్తున్నాడు ఎలా అనిపిస్తున్నావు అంటే అమరావతి ఇక్కడ అని చెప్పి మీరు అనుకున్న రాబోళ్ళు ఇచ్చారు తర్వాత ఒకసారి లేదని చెప్పాడు మరి జగన్మోహన్ రెడ్డి ఎలా అనిపించింది మూడు అని ఇంకా చేస్తాడు ఇంకా చేస్తాడు ఇంకా చేసేది లేదు పెట్టేది లేదు వాళ్ళు స్వభావం వాళ్ళు చూసుకోట్రే కానీ ఇక్కడ వద్దు అమరావతి ఎందుకు వద్దన్నాడు అనుకూలంగా ఉందండి అక్కడ వైజాగ్ లో బంజులు బో బంజులు బోలు ఆకొన్నారు బాబు చేస్తారు వాళ్ళు ఇక్కడ అమరావతి పోయింది ఇక పోయి ఉండే గెలిపించాం అంకెత్వాళ్ళు వస్తాము అదే ఇక్కడ లోకేష్ గారు పోటీ చేస్తాను అంటున్నారు ఈసారి చంద్రబాబు గారు అబ్బాయి తగ్గ ఉంది గెలుస్తాడు మీరు మీరెవరికైతే బస్ట్ నుంచి మళ్ళీ వైఎస్ఆర్ కేసా ఇప్పుడు చర్మ వస్తుంది మళ్ళీ ఎప్పుడు చూసా పెట్టి చూస్తా వాతావరణ బట్టి వాళ్ళ రామకృష్ణారెడ్డి గారు గెలిస్తే వెళ్ళిపోయారు వేరే పార్టీకి ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళిపోయాడు ఎంత దొంగలు దొంగలు ఊరిపంచుకోవడం వస్తే బట్టి లోకేష్ గారు దొంగలకి వెళ్తానండి అది అది జరిగింది అది మా కాంగ్రెస్ ఫస్ట్ నుంచి మేము పక్కా తెలిసిన కాదు పోయి మలకాపా గద్దారా అసలు ఇక వైఎస్ఆర్ పార్టీ బుద్ధులు పెట్టి తెలిపించాడు అత్త తప్పుకున్నాడు ఏ సార్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలుపుతున్నారు కదా ఎలా ఉంటుంది పోతుందంటారు అంతా భూపాయ్ ఇక అంత జాతకం అండి అది తెత్తే మంచిదని కలవటం వాళ్ళ ఇద్దరు ఎప్పుడే కలవటం వాళ్ళు మంచిదేనా మంచిది అది ఇద్దరు కలిసి గ్యారెంటీ వస్తారు ఈ లోపల మధ్యలో చర్మిలాగా చోడపడింది చూడొచ్చింది ఓయ్ దాకా డౌన్ బొప్పాయి సీట్లు వస్తాయి నాకు దోడ పాత సీట్లు వస్తే నాతుంది అప్తా అని